అందరికీ నమస్కారాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. Happy Sunday. ఈరోజు మచిలీపట్నం, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, భారతదేశంలో ఉన్నటువంటి యావన మంది భారతీయుల రక్షణ నిమిత్తం శాంతి, సమాధానము, ఐక్యత, యావన మంది భారతీయులు సుఖ సంతోషాలతో ఆనందంగా బ్రతకాలి అనేటువంటి ఉద్దేశంతో దేవుని యొక్క ప్రేమతో చేస్తున్న వీడియో శ్రద్ధగా వినండి మిత్రులారా. దేశం ప్రమాదంలో పడింది. ఈ తిరుపతి లడ్డు విషయంలో ఎంతోమంది కులోన్మాదులు, మతోన్మాదులు, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్తు, బజరంగ్ దళ్ళు, శివశక్తి, దొంగ బోధకులు, అబద్ధ బోధకులు, అబద్ధ పాస్టర్లు కూడా ఈరోజు అందరూ కూడా ఏకీభవించి ఈ దేశాన్ని నాశనం అయిపోతే నాకు అనవసరం, నేను, నా భార్య, నా బిడ్డలో అనేటువంటి స్వార్థపూరితమైనటువంటి పరిస్థితుల్లో రాజకీయాలే కాకుండా కుటుంబాలు, ప్రజలు ఉండడం చాలా దౌర్భాగ్యం. తిరుపతి లడ్డు విషయంలో నెల రోజుల నుంచి అన్ని టీవీ ఛానల్స్లో క్రైస్తవుల మీద విషం నూరిపోస్తున్నారు. చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు క్రైస్తవుడు కాదు, కాదు, కాదు. క్రైస్తవుడు అయితే గర్భవాసి ఎందుకు తీసుకుంటాడు? ఈ భారతదేశంలో ఒరిజినల్ పొలిటీషియన్ ఎవరు ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి, ఉత్తమ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈవీఎంలో ట్యాంపరింగ్ చేసి మోసం చేసి మళ్ళీ సిగ్గు శరం లేకుండా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నరేంద్ర మోడీ దేశవ్యాప్తంగా మీరు ప్రజల్ని పిచ్చోళ్ళగా చేసి హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు కొట్టుకు సచ్చేలాగా చేస్తా దీని గురించి మళ్ళీ సెంట్రల్ నుంచి ఒక ఎంక్వైరీ చేయటం, జనాల డబ్బుతో దేశాన్ని నాశనం చేస్తారా అని అడుగుతున్నా నేను, ఒక భారతీయుడిగా అడుగుతున్నా. ప్రజలకి భావ ప్రకటన స్వేచ్ఛ లేదా? మత స్వేచ్ఛ లేదా? వాక్ స్వేచ్ఛ లేదా? మానవ హక్కులు ఉల్లంఘన జరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటారా? ఈరోజు ఒక వీడియో షేర్ చేశాను మిత్రులారా, వినండి. మధుసూదన్ రెడ్డి అనేవాడు అతి క్రూరంగా ఆర్ఎస్ఎస్లో పద్దెనిమిది శాఖలు ఉండి, పద్దెనిమిది ఇరవై శాఖలు ఉండి ఎవరిని వదిలిపెట్టేది లేదు. తిరుపతి లడ్డూలో యానిమల్ ఫ్యాట్ కలుపుతారా, జంతువుల కొవ్వు కలుపుతారా, ఎవరిని వదిలిపెట్టేది లేదని చెప్పి వార్నింగ్ ఇచ్చిన వీడియోలు, ఇలాంటి వీడియోలు చాలా ఉన్నాయి. ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్తు, బజరంగ్ దళ్, బీజేపీ IT సెల్లో మీరు ఇచ్చలవిడిగా సామాజిక మాధ్యమాల్లో, టీవీ ఛానల్స్లో, సోషల్ మీడియా మాధ్యమాల్లో మీ రౌడీజం, మీ గూండాయిజం, మీ మతోన్మాదం, మీ కులోన్మాదం, నరమేధం జనాలు చూస్తూ ఊరుకుంటున్నారు అని మీరు రోజు రోజుకి పెచ్చిరిల్లిపోతున్నారు. ఈ మచిలీపట్నం మొదలుకుని మణిపూర్ వరకు, ఢిల్లీ వరకు చూసుకుంటే ఈ అబద్ధ బోధకులు బాగా పెరిగిపోయారు. క్రైస్తవ బోధకులు, అబద్ధ బోధకులు, అబద్ధ పాస్టర్లు, దొంగ పాస్టర్లు, పిరికి పాస్టర్లు, విగ్రహారాధన పాస్టర్లు, చేతగాని పాస్టర్లు, వీళ్ళ వల్ల ఈరోజు యావత్ భారతదేశంలో క్రైస్తవులందరూ కూడా ప్రమాదం పొంచి ఉంది. మచిలీపట్నం యునైటెడ్ పాస్టర్ల అసోసియేషను, పెడన, మచిలీపట్నం కలిపి కూడా కూడా పెట్టుకున్నారు. మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో హెచ్చరిస్తున్నా, మీరు ఈరోజు మోకరించి ప్రార్థన చేయండి. చర్చిలు కూల్చేయటం మీకు ఇష్టమా? క్రైస్తవులకి సెకండ్ సిటిజన్షిప్ షిప్ ఇవ్వటం మీకు ఇష్టమా? అరవై లక్షల యూదుల్ని, తొంభై లక్షల యూదుల్ని హిట్లరు విషవాయువులు పెట్టి చంపేశాడు. ఈ నరేంద్ర మోడీ కూడా క్రైస్తవులను కూడా అలా చంపడానికి చూస్తున్నాడని చెప్పి ఎలక్షన్కు ముందు ఖమ్మం నుంచి అజయ్ బాబు వచ్చి వీడియోలు సాక్ష్యాధారాలతో సహా పేపర్ల వాళ్ళు సిగ్గు లేకుండా ధైర్యంగా ప్రకటించిన ప్రకటనలతో సహా సాక్ష్యాధారాలతో సిఎస్ఐ చర్చిలు చెబితే మీరు నాకు పట్టినట్టుంటారా? పాస్టర్లారా, మచిలీపట్నం పాస్టర్లారా, ప్రభు యేసుక్రీస్తు నామములో నేను హెచ్చరిస్తున్నాను. ఇది చివరి హెచ్చరిక. మీరు దేవునికి లోబడండి, వాక్యాన్ని అనుసరించండి, ఆయన ఆజ్ఞల కట్టలు గైకొనండి, న్యాయ విధులు అనుసరించండి, ఆయన అడుగుజాడల్లో నడవండి. లేదంటే దేవుని యొక్క ఉగ్రత వస్తుంది. మీరు బైబిల్ని అడ్డం పెట్టుకుని బతుకుతారా? దశంభాగాల కోసం, కానుకల కోసం, ఫారెన్ డబ్బు కోసం బతుకుతారా మీరు? కుల నిర్మూలన జరగటానికి వీల్లేదా? కులం కావాల్సిందేనా మీకు? ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రధాన పాస్టరా మీకు? కొత్త దేవుడా యేసుక్రీస్తా మీకు? అంత్యక్రీస్తా? జగన్మోహన్ రెడ్డి గారు మీకు ప్రధాన పాస్టర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. ఇప్పుడు ప్రధాన పాస్టర్ చంద్రబాబు నాయుడా, పవన్ కళ్యాణా? ఇంత అన్యాయాలు, ఇంత అక్రమాలు, మోసాలు జరుగుతున్నా కానీ కనీసం కొద్ది కూడా మనసాక్షి లేదా మీకు? దేవుడు భయం లేదా? జగన్మోహన్ రెడ్డి గారు అభిమాని నేను కాదు. నేను ఏ పార్టీని నమ్మను, ఏ పార్టీకి నేను మద్దతు ఇవ్వను, ఏ పార్టీని వెనకేసురాను. మంచి చేస్తే అభినందిస్తా, ప్రజలకి హాని చేస్తే ఖండిస్తా. ఆ విషయం అందరికీ తెలుసు.
జగన్మోహన్ రెడ్డి గారిని ఈవీఎంల ద్వారా ట్యాంపరింగ్ చేసి మోసం చేసిన చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మళ్ళీ మీరు సిగ్గు శరం లేకుండా ప్రజలు పిచ్చోళ్ళు చేస్తారా? యానిమల్ ఫ్యాట్ కలిపారని చెప్పి లడ్డు గురించి పదే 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 టీవీ ఛానల్ చూపించడం. హిందూ సోదరులారా మీకు చలనం లేదా? ముస్లిం సోదరులారా, క్రైస్తవ సోదరులారా, మనందరం కొట్టుకుని సద్దామనా? ఆ నరేంద్ర మోడీ గురించి ఎందుకు మాట్లాడతలేదు? నరరూప రాక్షసుడు, నేరాలు ఘోరాలన్నీ కూడా గుజరాత్ నుంచి ఉత్తరప్రదేశ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఈ దేశాన్ని మొత్తాన్ని నాశనం చేస్తున్న నరేంద్ర మోడీని ఎవడు ప్రశ్నించే దమ్ము ధైర్యం ఎవడికి లేదా మీకు? ఎలక్షన్ ముందు రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు ఇష్టం వచ్చినట్టు తిట్టాడు. ఏ ఎండగా గొడుగు పడతారు మీరు? ప్రజల్ని అడ్డం పెట్టుకుని ప్రజలు ప్రాణాలను తీసేస్తారు మీ పదవుల కోసం, మీ డబ్బులు కాపాడుకుంటం కోసం. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు, మీరందరూ కూడా కలిసి ప్రధానమంత్రి, గౌరవనీయులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని ప్రశ్నించండి. సుప్రీంకోర్టు మొదలుకొని పంచాయతీ వరకు ప్రైవేట్ ఆర్మీని పెట్టుకొని ఈ దేశాన్ని సర్వనాశనం చేస్తున్నాడు. ఈవీఎంలు ట్యాంపరింగ్ చేపించాడు. పదిహేను సంవత్సరాల నుంచి ఈ దేశాన్ని నాశనం చేస్తున్నాడు. పుల్వామా ఉగ్రదాడి చేపించాడు. ఎన్ని సాక్ష్యాధారాలు ఉన్నాయి? రైతు నూతన చట్టాలు, మత నిషేధ చట్టం, మణిపూర్లో రెండు బస్సుల్లో ఆర్ఎస్ఎస్ గూండాలను పంపించి చర్చిలు కూల్చేసి తగలబెట్టి శ్రీ నగ్నం ఊరేగించిన సిగ్గు శరం లేదా అని నేను అడుగుతున్నా ఈరోజు. క్రైస్తవులు, ముస్లింలు, హిందువులు, మీరు మనుషుల పశువుల? నాలాంటి వాళ్ళు ఇలా మాడితే ఇది ఏం చేస్తారు? నన్ను ఏం చేస్తారు? ఈ తల వెంట్రులు వెంట్రుకు కూడా నా దేవుడు అనుమతి లేకుండా వెంట్రుకు కూడా ఆలదు, ఏమీ చేయలేరు. ఏసేమన్నా అకరంకి కేసులు పెడతా ఏముందని పెడతారు? ఎందుకు భయపడుతున్నారు మీరు పాస్టర్లారా? నా వీడియోలు నేను ఇన్ని ధైర్యంగా పెడుతున్నాను కదా, ఉంటే ఉంటా పోతే పోతానని. ఎంతకాలం బతుకుతారు మీరు? చావు ఎప్పటికైనా తప్పదు. దేవుడు అనుమతి లేకుండా వస్తుందా? దేవుడు చెప్పి యథార్థంగా ఖండించి మాట్లాడరా? నీ కళ్ళ ముందు అన్యాయం జరుగుతుంటే చూస్తా ఊరుకుంటారా క్రైస్తవులారా, పాస్టర్లారా? మీరు అన్యాయస్తులు పరలోకం చేరరు, పిరికి వాళ్ళు పరలోకం చేరరు, అవిధేయులు పరలోక రాజ్యం చేరరు, విగ్రహారాధకులు మీరు పరలోకం చేరరు. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నవరత్నాలు పథకాలు తీసుకున్న ప్రజలారా, నేను ఈరోజు అడుగుతున్నా, మీరు ఈ తిరుపతి లడ్డు గురించి ఎందుకు ప్రశ్నించట్లా? ఈ సిగ్గు సరలేని మాలామాదిగులు ఏబిసిడి వర్గీకరణ కోసం భారత్ బంద్ చేశారు. ఇది నరేంద్ర మోడీ కుట్ర, మీకు తెలుసు. కుల రాజకీయాలు, మత రాజకీయాలు చేస్తున్నారు. ఈ దేశాన్ని నాశనం చేయడానికి రెడీగా ఉన్నాడు.
జమిలీ ఎలక్షన్ పెడతారు తెలుసు మీకు. జమిలీ ఎలక్షన్ పెడితే నరేంద్ర నరేంద్ర మోడీ అధ్యక్షుడు అవుతాడు, నియంత అవుతాడు, దేశాన్ని నాశనం చేస్తాడు. అప్పుడు నాశనం అయిపోయినప్పుడు చూద్దాం అనుకుంటారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు? బీజేపీ అంటే ఏంటో ప్రజలందరికీ తెలిసింది, దేశవ్యాప్తంగా తెలిసింది. అంటే బి అంటే బాబు అని, జే అంటే జగన్ అని, పి అంటే పవన్ అని, మీ ముగ్గురు బీజేపీనే కదా. తిరుపతి లడ్డు గురించి జగన్మోహన్ రెడ్డి గారిని అంటే సిగ్గుండాలి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. మీ పుణ్యం అంట క్రైస్తవులు చర్చిలో కూడా యువత కొట్టుకు వస్తున్నారు, శాంతి భద్రతల భంగం కలిగిస్తున్నారు. మీరు నరరూప రాక్షసులు అయిపోయారు. దేవుని శాపం వస్తుంది మీకు, మీకు మీ కుటుంబాలకి దేవుని శాపం వస్తుంది. తెలిసి తప్పు చేస్తున్నారు, తెలిసి మోసం చేస్తున్నారు. నరేంద్ర మోడీ గారికి వంద అడుగులు విగ్రహం పెట్టారు, మూడు నాలుగు గుళ్ళు కట్టారు. నేనే దేవుణ్ణి అంటున్నాడు. క్రైస్తవులారా, ముస్లింలారా, హిందువులారా, మీరు నచ్చిన దేవుణ్ణి ఆరాధించడం కూడా కుదరదు. రేపు పొద్దున నరేంద్ర మోడీ నేనే దేవుణ్ణి నన్ను ఆరాధించండి అంటాడు. అప్పుడు ఏడుస్తారా బాబు? దయచేసి ముందు నరరూప రాక్షసుని నరేంద్ర మోడీని ప్రశ్నించండి. తిరుపతి లడ్డు గురించి కేంద్రం నుంచి ప్రత్యేక కమిటీ, ఏసీబీ, సిబిఐ అంట ఈ తిరుపతి లడ్డు గురించి దేశమంతా వచ్చేస్తుంది. క్రైస్తవులు, ముస్లింలు, హిందువులు కొట్టుకు సావండి అని చస్తాగని సిద్ధపడతాగని మాట్లాడరా. ఏ ఏమి చట్టాలు ఇవి? తిరుపతి లడ్డు గురించి ఎందుకింత రాదాంతం? కావాలని క్రైస్తవుల్ని హింసించడం కోసం, క్రైస్తవులను బాధించడం కోసం, క్రైస్తవులకి, హిందువులకి, ముస్లింలకి గొడవలు పెట్టి దేశాన్ని నాశనం చేసేయడం కోసం నరేంద్ర మోడీ కొత్త దేవుడు వేషం వేసి ఈ దేశాన్ని నాశనం చేస్తాడు. నరేంద్ర మోడీ అనేవాడు దుష్ట శక్తులు పట్టినోడు, అంధకార శక్తులు పట్టినోడు అన్న సంగతి దేశంలో అందరికీ తెలుసు. ఏంటిదండి ఈ అన్యాయాలు, ఈ అక్రమాలు, మోసాలు? ఈవీఎంల గురించి మాట్లాడరు. పార్లమెంట్లో జరిగిన దౌర్జన్యం, ఎన్నికల కమిషన్ నియమించడానికి అక్కడ దౌర్జన్యం, ప్రతిపక్ష నాయకుడిని పార్లమెంట్ నుంచి బహిష్కరించేసేసాడు, అక్రమ కేసులు పెట్టి. నరేంద్ర మోడీ, అమిత్ షా, యోగి ఆదిత్యనాథ్ మీ మీద కేసులన్నీ బయట తీస్తే అసలు ముందు మీరు వెళ్ళేది మీరే, జైలుకి వెళ్ళేది మీరే, అన్ని సెక్షన్లు మీకు ఉంటాయి. నేరాలు ఘోరాలు అన్నీ చేసేవాళ్ళు ఈ దేశాన్ని పరిపాలిస్తున్నారు. ఆ ఎడగండి పాస్టర్లారా, క్రైస్తవులారా, ముస్లింలారా, హిందువులారా, నాలాంటోడు వాగి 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 రేపు పొద్దున ఎవడన్నా చంపేస్తే ఒకసారి పోతాం. ధైర్యం గలవాడు ఒకసారి చేస్తాడు, పిరికోళ్ళు మీరు రోజు రోజు చేస్తారు.
చంపడం అంత ఈజీ ఏం కాదు. నన్ను చంపితే నాలాంటి వాళ్ళు వందల మంది వేల మంది వస్తారు. ఇప్పుడు నాకు బతికున్నప్పుడు ఎవరు సపోర్ట్ చేయరు, చచ్చినాకు వస్తారు, తెలుసు ఆ విషయం. ఎంతకాలం బతుకుతామని ఎందుకంత పిరిగితానో, పిరికి వాళ్ళు పరలోక రాజ్యం చేరన్నారు కదా. ఏ మాట్లాడొద్దు అన్నాడే దేవుడు? మాట్లాడొద్దు అన్నాడా? చర్చిలు కూల్చేస్తే మాట్లాడొద్దు అన్నాడా? భారత రాజ్యాంగాన్ని ఇచ్చింది దేవుడే, బైబిల్ ఇచ్చింది దేవుడే. చట్టాలు చేసేది ఆయనే, చట్టాలు రద్దు చేసేది ఆయనే. కోప్పడేటప్పుడు కోప్పడాలి. దేవాలయంలో దే దేవాలయం దొంగల గృహంగా మార్చినప్పుడు కొరడ పట్టిన కొట్టలేదు. ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, కులోన్మాదులు, మతోన్మాదులారా, నా కొడకల్లారా, మేమన్నా మమ్మల్ని మా యేసుక్రీస్తుని వ్యభిచారి అని, మరియమ్మ వ్యభిచారని నా కొడకలారా బూతులు మాట్లాడతారు, బైబుల్ బూతు పుస్తకం పుస్తకం అన్నారు. మెడ మీద కాలేసి తొక్కుతామన్నాం. క్రైస్తవులు నిద్రపోతున్న సింహాలు, గుర్తుపెట్టుకోండి. మా దొంగ బతుకులు వీళ్ళు రారు, సమయం వస్తే మొత్తం వస్తారు. మా చర్చిల మీదకి వస్తే మేము ఊరుకోం. ఒక తిరుపతి లడ్డూలో యానిమల్ ఫ్యాట్ కలిపారని చెప్పి ఇంత రాదాంతం చేస్తారా? పవన్ కళ్యాణ్ అది మసీదులోనో చర్చిలోనో జరిగితే జాతీయ స్థాయిలో ఉండేదని అంటాడు. ఎవడు చేశాడు? క్రైస్తవులు కానీ ముస్లింలు కానీ ఏనాడన్నా ఈ ఈ దేశానికి ఏమైనా అభ్యంతరంగా ఉన్నారా? ఏమైనా అలర చేశారా? సిగ్గుండాలి. పవన్ కళ్యాణ్ గారు, మీకు మీ కుటుంబానికి దేవుని ఉగ్రత రాకముందు మార్పు చెందండి. మీ పా పార్టీ పెట్టిందేమో కమ్యూనిస్టు భావజాలంతో పెట్టారు. కాసేపేమో నేను షెగువేరా అన్నావు, ఫోటో పెట్టి తిరిగావు. కాసేపేమో ఒక కమ్యూనిస్టు భావజాలం అన్నావు. నాలుగైదు పార్టీలతో పొత్తు పెట్టుకుని వచ్చావు, ఒక్కసారి కూడా గెలిచింది లేదు. నువ్వేదో ఉత్తమ ఉప ముఖ్యమంత్రి అంటే ఎన్నికల ద్వారా ప్రజల ద్వారా ఎన్నుకోబడిన వాళ్ళు కాదు చంద్రబాబు నాయుడు. మీ ఇద్దరు కూడా ప్రశాంతత లేకుండా దే మీరు అడుగుపెట్టిన కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నాశనం చేసేస్తున్నారు. మీరు నాశనం చేస్తున్నారు. సూపర్ సిక్స్ పథకాలు అయ్యాయి ఇచ్చి సావచ్చుగా, అభివృద్ధి గురించి మాట్లాడి సావచ్చుగా. లేచిన కాంచి నేను సనాతన ధర్మం, నేను హిందూని, ఎందుకన్నీ అబద్ధాలు ఆడతారు? ఎందుకంటే అబద్ధాలు? సోషల్ మీడియా అంతా మిమ్మల్ని ఇంత నీచంగా తిడుతున్నా, ఉమ్మేత్తనా, సిగ్గు శరం లేకుండా తయారైపోయారు మీరు. మచిలీపట్నం నియోజకవర్గంలో ఉన్నటువంటి దళిత నాయకులారా, పాస్టర్లారా, హైందవ సోదరులారా, ముస్లిం సోదరులారా, మీరందరూ కూడా ఏకం కండి. మనందరం భారతీయులం, క్యాష్లెస్ ఇండియన్గా మనందరం ఒక్క మాట మీద ఉందాం. మన దేశాన్ని మనం కాపాడుకుందాం. మన దేశానికి పట్టిన దరిద్రం, మన దేశానికి ఒక నరరూప రాక్షసుడు ఈ ముల్లోకాలని మొత్తాన్ని కూడా నాశనం చేస్తూ ఉంటుంటే, అంధకాసురుడు నాశనం చేస్తూ ఉంటుంటే దేవేంద్రుడు వచ్చి అడ్డుకున్నాడంట. అడ్డుకుంటే అప్పుడు పుట్టాడంట వాస్తు పురుషుడు. ఏది చెప్పినా నమ్మాలి. వాస్తు పురుషుడు దేశానికి వాస్తు పురుషుడు. ఆయన వచ్చిన కాడి దేశం బాగుంది అంటున్నారు వీళ్ళు. సనాతన ధర్మం, హిందూ మతం కాపాడబడిందని. ఏంట్రా బాబు హిందూ మతం? హిందూ మతం ఎక్కడుంది? హిందూ అనేది మతం కాదు, క్రైస్తవ్యం మతం కాదు, ముస్లిం మతం కాదు, మంచి మార్గం, దేవుడి దగ్గరికి వెళ్ళే మార్గం. నరకాసురుడిలాగా తయారైపోయాడు, అంధకాసురుడు. అష్ట దిగ్పాలకుల్ని నేనే నేనే పరిపాలిస్తున్నాను అంటాడు, పంచభూతాలు నేనే పరిపాలిస్తున్నాను అంటున్నాడు. ప్రజలు ఓటేస్తే నేను గెలిచాను అనుకుంటున్నారా, నేను దైవాంశం సంభూతున్నా అంటున్నారు. అరే పాస్టర్లారా, క్రైస్తవులారా, అందరూ కూడా చివరాఖరికి నరేంద్ర మోడీకి పూజ చేయాల్సిన పరిస్థితి వస్తుందిరా. మేము అసలు చావనన్న సస్తాం కానీ ఇటువంటి వాడికి మేము ఎందుకు పూజ చేస్తాడు? నరరూప రాక్షసుడు యేసుక్రీస్తు మాత్రమే నిజమైన దేవుడు, ఇంకొక దేవుడు లేడు. నువ్వు నమ్మితే నమ్ము, నమ్మపోతే నమ్మపో. ఈ భారతదేశానికి ఒక భారత రాజ్యాంగం ఉంది, చట్టాలు ఉన్నాయి. నువ్వెవడో హిందూ దేశం అంటావు, హిందూ మతం అంటావు, ఒకే భాష ఉండాలంటావు, ఒక్కడు మాట్లాడ్డు. పాస్టర్లారా, క్రైస్తవులారా, మీరు మాట్లాడపోతే కొద్ది రోజుల్లోనే మీ ఇళ్ళ మీదకి శాపాలు వస్తాయి. మీకు ఉగ్రత, దేవుని కోపం చూస్తారు. మీరు చూస్తూ ఉండండి, మీరు ఖచ్చితంగా చూస్తారు. దొంగ బోధకులారా, కడుపు రగిలిపోతుంది. ఏం ఆశించి మాట్లాడుతున్నా నేను? ఏ పార్టీ అని మాట్లాడుతున్నా నేను? ఇప్పుడు నవరత్నాలు పద పథకాలు తీసుకున్న ప్రజలారా ఏమైంది? జగన్మోహన్ రెడ్డి గారు కిను ఆ తిరుపతి ప్రసాదానికి ఏమన్నా సంబంధం ఉందా? ఏంటిది ఈ రాదంతం? ఆ డిక్లరేషన్ ఏంటి? తిరుపతి గుళ్ళోకి వెళ్తే డిక్లరేషన్ ఏంటి? ఎప్పుడన్నా ఉందా? ఎందుకు మాట్లాడరు మీరు? ఎందుకు ప్రెస్ మీట్లు పెట్టి ఎందుకు ఖండించరు? పెడితే పెళ్ళి, లేకపోతే చావు. మళ్ళీ మళ్ళీ ఈవీఎంలు ఎట్టాకు ఉండవు, జమిలీ ఎలక్షన్ పెడతారు. చావండి రా బాబు, చావండి, చావండి. మొత్తం క్రైస్తవులందరూ కూడా చావండి మీరు. ఎట్లా తొంభై లక్షల మంది యూదుని విషవాయు పెట్టి చంపారా, మీరు కూడా చావండి, అట్లాగే చావండి. మాకు చావే కావాలంటే చావండి రా నాయన, చావండి, అడగబాహండి, తినండి, పందుల్లాగా తినండి. మీ కడుపే మీకు దేవుడు, మీ డబ్బే మీకు దేవుడు, మీ కుటుంబాలే మీకు దేవుడు. దేశం ఏమైపోతే నాకు అనవసరం. ఏబిసిడి వరకు కావాలి కావాలంటాడు మందకృష్ణ, వద్దంటారు ఈ మాల మహానాడు నాయకులు వీళ్ళు.
వర్గీకరణ చేస్తే ఏంట్రా, చేయకపోతే ఏంట్రా, ఈ దరిద్రం ఏంట్రా, ఈ దరిద్రం ఏంట్రా? రోషం లేదు, పౌరుషం లేదు. అంబేద్కర్ గారి మాట వినరు కదరా బాబు మీరు. ఆయన కుల నిర్మూలన జరగాలన్నాడు, కులం మీద ఒక జాతిని కానీ నీతిని కానీ స్థాపించలేమని. అగ్రవర్ణాలు ఉన్న పేదలు మొత్తుకున్నారా పేద ప్రజలు, బ్రాహ్మణుల కుటుంబాల నుంచి ఉన్నారా పేదోళ్ళు, ఒక పూట తింటే తిన్నోళ్ళు. ఏంట్రా మీకు రిజర్వేషన్లో ఏం ముద్ర ఇచ్చారా మీకు రిజర్వేషన్లో? ఎక్కడ అంటారా అంతరం ఉంది. మాలోడు అంటున్నారు, మాదిగోడు అంటున్నారు, ఎరుకులోడు అంటున్నాడు, యానాదోడు అంటున్నారు, అందరూ అనిపిస్తున్నారు. కుల వివక్ష అందరూ అనిపిస్తున్నారు, మీరు కాదురా బాబు. అసలు టోటల్గా క్రైస్తవులు అనిపిస్తున్నారు ఈరోజు. క్రైస్తవులకి ఇల్లు ఇవ్వట్లా, క్రైస్తవులకి ఇల్లు ఇవ్వమంటున్నారు. అది ఏ కులం అన్నామని అది ఈరోజు క్రైస్తవులు వివక్ష అనిపిస్తున్నారు. అందరూ కూడా ఇండియన్ క్రిస్టియన్ తీసుకుంటారా నాయన అంటే ఒక్కడు వింటారా? అంటే నేను ఒక మాజీ ఎమ్మెల్యేనో మాజీ ఎంపీనో మాజీ మంత్రిని అయితే వింటారా మీరు? దేవుడి మాట ఏంటారా మీరు మూర్ఖులారా? దేవుని ఉగ్రత చూస్తారు, త్వరలో చూస్తారు మీరు. ఎంత మొత్తుకున్నా మార్పు రాదు కదా, ఎంత మొత్తుకున్నా మార్పు రాదు. జమిలీ ఎలక్షన్ వచ్చిందంటే దేశం నాశనం చేస్తాడండి నరేంద్ర మోడీ, దేశం నాశనం చేస్తాడు. ప్రజలారా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలారా, దయచేసి మచిలీపట్నం నియోజకవర్గ ప్రజలారా, మీరన్నా ప్రతి సోమవారం రోజు కలెక్టర్ ఆఫీసులో స్పందన జరుగుద్ది. పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిల్లులు వేయండి. ఏంట్రా మాకు ఈ దరిద్రం, ఈ తిరుపతి లడ్డు గురించి ఎందుకురా మాకు అని చెప్పి క్రైస్తవులు, ముస్లింలు, హిందువులు అందరూ రండి. సోషల్ మీడియాలో మాట్లాడతాం కాదండి, సోషల్ మీడియాలో కామెంట్లు పెడతాం కాదు, సోషల్ మీడియాలో వచ్చి అభిమానం చాటుకుంటాం కాదు. నిజంగా అభిమానం ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం ఉంటే, నేను నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఒక ఆధ్యాత్మికంగా అయితే నేను ఎప్పటికీ అభిమానించను, ఒక ముఖ్యమంత్రిగా అభిమానిస్తా, అభినందిస్తా. ఆయన క్రైస్తవుడు కాదని ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో అంటున్నా. ఆయన ఒక్క మాట అంటే సరిపోయేది. నేను క్రైస్తవుడిని అంటాడు, గర్భబసి తీసుకున్నాడు, తిరుపతి వెళ్తాడు. అదేమంటే దొంగ బోధకులు వీళ్ళు అంటారు వీళ్ళు. క్రైస్త ముఖ్యమంత్రి అయితే తప్పదు మరి, అన్ని మతాలకు ముఖ్యమంత్రి. సిగ్గులేదరా మీకు? ఒక నాస్తికుడు ముఖ్యమంత్రి అయితే గుడికి వెళ్ళడు, ఆయన ఏం చేస్తారు మీరు? యథార్థత లేదు క్రైస్తవులు, మీరే యథార్థత లేదు. నాస్తికుడు ముఖ్యమంత్రి అవుతాడు, చర్చికి వెళ్ళరాను, మసీదు రాను, నాకు దేవుడు లేడు. దేవుడు లేడు అన్న వాడి దగ్గరికి చర్చికి ఎందుకు వెళ్తాడు, మసీదుకి ఎందుకు వెళ్తాడు?
క్రైస్తవుడని ఎందుకు అనాలి? క్రైస్తవుడు ఎవడన్నా గర్వపసి తీసుకుంటాడా? కానీ క్రైస్తవుడు అనేవాడు ఎవడన్నా బొట్టు పెట్టుకుంటాడా? తిరుపతి వెళ్తాడా? సిగ్గులేదా దొంగ బతుకులారా మీకు? జగన్మోహన్ రెడ్డి గారిని నేను అభినందిస్తున్నా, అభిమానిస్తా. ప్రజల కోసం పరలోక రాజ్యాన్ని కూడా త్యాగం చేస్తున్నాడు ఆయన. ప్రజల కోసం నేను నరకానికైనా వెళ్ళిపోతా, నా ప్రజలు కావాలని చెప్పి ప్రజల కోసం తిరుపతి వెళ్తున్నాడు, పట్టు వస్త్రాలు పట్టుకున్నాడు. నా ప్రజల కోసం ఏమో రేపొద్దున దేవుడు కనికరించవచ్చు. మీకంటే ముందు జగన్మోహన్ రెడ్డి గారు పరలోక రాజ్యంలో కనబడవచ్చు. నా ప్రజల కోసం నేను తిరుపతి వెళ్ళాను తండ్రి అని చెప్పి మోకరించి ప్రాణం చేస్తున్నాడేమో. నా ప్రజల కోసం నేను గర్వపసి తీసుకున్నానని మోకరించి ప్రాణం చేస్తున్నాడేమో. అరే దొంగ బోధకులారు, మీరు వెళ్ళరా, జగన్మోహన్ రెడ్డి గారైనా పరలోకం వెళ్తాడు. మీరు దొంగలరా మీరు. ప్రజలారా, జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు తీసుకున్న ప్రజలందరూ మీ రోడ్డు మీద ఎందుకు రారు అని అడుగుతున్నా. ఇన్ని అబద్ధాలు ఈ పవన్ కళ్యాణ్, జగన్మోహన్ రెడ్డి, నరేంద్ర మోడీ, ఆ నరేంద్ర మోడీ ప్రైవేట్ ఆర్మీ మొత్తం దేశాన్ని నాశనం చేస్తుంటే అడగండి. వాళ్ళు ఓట్లేసి గెలిచి వచ్చారు వీళ్ళు కూటమి ప్రభుత్వం, ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి వచ్చారు. రండి రోడ్డు మీద రండి, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిల్లులేయండి. ఏంటి రౌడిజం, ఈ గూండాయిజం? నరేంద్ర మోడీ ధైర్యం లేదు, భయం, పిరికితనం. పిరికోడు రోజు సస్తా బతుకుతాడు, ధైర్యంగా వాడు ఒక్కసారి చస్తాడు. ఏదో రోజు సస్తాంగా, ఎంతకాలం ఉంటాం? పోనీ అన్నీ బాగానే ఉండే ఓ డెబ్బై సంవత్సరాలు, ఇంకొక ఎనభై సంవత్సరాలు వృద్ధాప్యం మీద పడినా ఉంటామా? చస్తాంగా. ఏం పార్కులు ఆడతారా దేశంలో? ఏం ఏం పట్టుకే పట్టుకెళ్దామనరా ఈ నాయన? దేశంలో ప్రజలు నాశనం అయిపోతున్నారని కొనేసం కొద్ది కూడా జాలి లేదు, దయ లేదు, కనికరం లేదు. దయచేసి చెప్తున్నా, ఇరవై ఆరు నిమిషాలు వీడియో వినండి. నా కోరిక ఒకటే, ఏ జమిలీ ఎలక్షన్ అడ్డుకోండి. ఈ తిరుపతి లడ్డు గురించి ఎవరి డబ్బులు నాశనం చేస్తారా బాబు మీరు? ఎవరి డబ్బులు నాశనం చేస్తారు? ఏంటి మీ మిలిటరీ, ఏసీబీ, సిబిఐ కమిటీలో ఎవరి డబ్బులు నాశనం చేస్తారు మీరు? తిరుపతి లడ్డు చిన్న విషయం అది. మణిపూర్ని తగలబెట్టేశారు. పుల్వామా ఉగ్రదాడి నిమిత్తం కొంతమంది సైకిల్ సైనికులు చంపేశారు. గోద్రాలలో కొంతమంది చంపేశాడు. క్రైస్తవులు ముస్లింలు గొడవలు పెట్టి కొట్టు సత్యాడు చేస్తున్నాడు. ఎవరికి నెమ్మది లేదు. దేశమంతా సామాజిక స్మగ్లింగు, కల్తీ సరుకులమ్మి ఇప్పించేస్తున్నాడు.
వ్యాక్సిను, కల్తీ మందులు, దేశాన్ని నాశనం చేస్తున్న నరేంద్ర మోడీ గురించి మాట్లాడండి ప్రజలారా, నాయకులారా. రేపొద్దున జమిలీ ఎలక్షను పెట్టిన తర్వాత నరేంద్ర మోడీ గారు అధ్యక్షుడైతే నియంత కదా. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు మీరందరూ కూడా చేతులు కట్టు బానిసలు అవుతారు. మీరు మీరు కూడా చెప్పు పట్టుకుంటారు. అప్పుడు దాకా అట్టాకుండా ఉండేగా ఉంటాను. మీరు మారి ప్రశ్నించి న్యాయంగా ఉండండి. అన్యాయస్తులకి దేవుడు తీర్పు వస్తుంది. మొన్న వరదలు వచ్చినాయి రెండు వేల పంతొమ్మిదిలో కరోనా తెగులు వచ్చింది. దాని తాత ముత్తాతలాంటి రెడీగా ఉండే దేవుని చేతిలో పడబాహండి. పంచిభూతాలు దేవునికి ఆయుధాలు. ఒక తుఫాను చాలు, ఒక జలప్రళయం చాలు, అగ్ని వస్తే చాలు, విర్రవీగిపోతున్నారు. దేవుడు భయం లేదు. ప్రతోడు నేనే దేవుడిని అంటాడు. ఊరికి ఒక గ్రామానికి ఒక దేవుడు చచ్చాడు. నరేంద్ర మోడీకి ఒక పెద్ద గుడి, వంద వంద అడుగుల విగ్రహం. సినిమా యాక్టర్లకు గుళ్ళే. ఎన్ని గుళ్ళు రా నాయన? ఏంట్రా జనాలు చంపేది? జనాల్ని మీ మీరు నమ్ముకుని జనాల్లో యథార్థత లేదు. యథా రాజా తథా ప్రజ. ప్రజలారా, ఆంధ్రులారా, దయచేసి ఎవడంటాడు? ఒక వంద మంది, రెండు వందల మంది, ఒక ఐదు వందల మంది, ఒక వెయ్యి మంది అంటారు. కనీసం వెయ్యి మందిలో కనీసం ఒక్కొక్కడు ఒక పది మందికి షేర్ చేసిన అన్ని ప్రాంతాలకు వెళ్తుందిగా, అందరిలో స్పందన వస్తుంది కదా. ఎందుకు మీ అభిప్రాయాలు తెలియపరచరు? నా మీ అభిప్రాయాలు తెలియపరిస్తే నాతో పాటు మిమ్మల్ని కూడా చంపేస్తారు. నన్నే చంపలేరు, మిమ్మల్ని ఎక్కడ చంపుతారు? నన్ను చంపడం అంత ఈజీ అనుకున్నారా? నేను ఆరాధించే దేవుడు జీవంగల దేవుడు, సర్వోన్నతుడు, సర్వశక్తివంతుడు, సైన్యములకు అధిపతి యెహోవా. నా నా ఒంటి మీద చేయటం అంత ఈజీ ఏం కాదు. నేనే కాదు క్రైస్తవులారా, మీరు కూడా క్రైస్తవుడు నిద్రపోతున్న సింహాలు గుర్తుపెట్టుకోండి. వాగ్దానాలు ఉన్నాయి. నేను వాగ్దానాలు నమ్మినోని, ఒరిజినల్ క్రిస్టియన్ నేను. మార్కు సువార్త పదహారు పదహారు నుంచి పద్దెనిమిది వాక్య ప్రకారం చూసుకుంటే నా నామమున దయ్యాలు ఎలగొడతాన్నారు. ఈ దయ్యాలు వీళ్ళు.